Good morning all KIBHO members, good morning. నేను మీకు సోమవారం నాడు ఈఎంఐలు పంపిస్తానన్నాను, కుదరలేదు. మళ్ళీ సెలవు, మళ్ళీ నిన్న నేను చేస్తే ఈ సెలవుల తర్వాత నిన్న సాయంత్రానికి కొంత వర్క్ అయింది. కారణం ఈ ఎలక్షన్ అవడం వల్ల ఈ క్యాష్ పంపించడం దాని మీద ఇబ్బంది వచ్చింది. వాళ్ళు ఎన్నో ప్రశ్నలు వేశారు. మనం కంపెనీ తాలూకా ఎంపీసీ లాగిస్తే అది కామన్గా వెళ్ళిపోద్ది. ఇది కంపెనీ ఎంపీసీ కాదు, ఆ షీట్లో తీయడానికి అవ్వదు. ఇది వ్యక్తిగతంగా అందరి పేర్లు రాసి వచ్చిన వాళ్ళందరి చేస్తున్నాను. అవి కూడా సేమ్ ఫిగర్స్ అన్నీ. కారు అయితే 10,000 అన్నీని, బండి అయితే 3,400 అన్నీని, అంటే ఇలా సేమ్ ఫిగర్ రావడం అనేది నాకు చాలా ఇబ్బంది పెట్టారు. దానికి మళ్ళీ సమాధానం చెప్పుకొని అది క్లియర్ చేసుకునేసరికి నేను ఈవినింగ్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ అవర్లో స్టార్ట్ చేసి ఇచ్చేస్తారు. అవి క్లియరెన్స్ తీసుకున్నాను, అందువల్ల లేట్ అయింది. కాకపోతే నేను ఇచ్చిన మాట కోసం కాదు, అది ఈరోజు వచ్చేస్తాయి. వచ్చిన వాళ్ళు నాకు వచ్చింది అని మీరు గ్రూపులో పెట్టండి. అలా పెట్టని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ఖచ్చితంగా నేను నెక్స్ట్ మంత్ మళ్ళీ పంపించను. నాకు పర్సనల్గా పంపించండి, నాకు పర్సనల్గా పంపించండి, నేను ఎప్పుడు చూసుకుంటాను ఖాళీ అయినప్పుడు. అలా పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా నేను నెక్స్ట్ పంపించను. ఎందుకంటే లాస్ట్ టైం నేను పంపించాను, వాళ్ళు ఎవ్వరూ పెట్టలేదు, అంటే వాళ్ళు ఎవరికీ చెప్పలేదు. దానివల్ల ఏమైందంటే నిజంగా పంపించకుండానే నేను అలా అబద్ధం చెప్పానేమో అని మాట్లాడుకునే సందర్భాలు వచ్చాయి. అందువల్ల ఈరోజు ఫస్ట్ అవర్ నుంచి 11-12 నుంచి స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీకు వచ్చినప్పుడు మీరు గ్రూప్లోనూ పెట్టండి, మీరు నాకు పర్సనల్గాను పెట్టాలి. పెట్టకపోతే నిర్మోహమాటంగా పంపించాల్సిన అవసరం లేదు. నేను పంపించను. నెక్స్ట్ ఇవ్వగలిగి కూడా నేను మాట పడాల్సి వస్తుంది, కాబట్టి పంపించండి. నెక్స్ట్ ఇవి అయిపోయిన తర్వాత, ఈ పంపించేసిన తర్వాత బ్యాంక్ వారు నేను ఈవినింగ్ మీకు ఎక్స్చేంజ్ గురించి షార్ట్లీ షాకింగ్ న్యూస్ చెప్తాను.
మీకు ఆల్రెడీ ఈ బిట్మార్ట్ అఫీషియల్ ట్విట్టర్లో మన కాయిన్ గురించి, KBC గురించి మీకు పబ్లిసిటీ అవుతుంది. వాళ్ళ తాలూకు కస్టమర్స్కి వాళ్ళు ఆల్రెడీ పంపించి వాళ్ళందరికీ చెప్తున్నారు. అంటే వాళ్ళు పర్సనల్గా మెసేజ్లు పంపించుకుంటున్నారు. ఈరోజు ఈవినింగ్ నేను దీని గురించి ఒక ప్రకటన చేయబోతున్నాను. 30 తారీఖు కాకుండా ముందుగా ఇచ్చేస్తున్నాను. అది మీకు ఇప్పుడు వస్తుంది. నెక్స్ట్ ఈ మన వీలేను అంటే అకౌంట్ వీలేను అకౌంటు ట్రాన్స్ఫర్ చేసుకోవడం అంటే ఎవరికైనా ఇచ్చేయడం, కిబోలో లేని వాళ్ళకి మీరు ఇచ్చేయడం, ఇలాంటి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి కూడా ఒక ప్రకటన చేస్తాను. కాబట్టి ఈ ఇచ్చే డబ్బులు మీకు ఈఎంఐలు వచ్చిన తర్వాత అవి గ్రూపుల్లో పెట్టండి, నాకు పర్సనల్గా పెట్టండి. తర్వాత నేను దీనికి సంబంధించిన విషయాలు నేను చెప్తాను. మన కాయిను ఇంటర్నేషనల్లోకి ఇచ్చేసాను. అది మీరు ఎప్పటి నుంచి చూసుకోవచ్చు, ఎలాగా అనేది నెక్స్ట్ చెప్తాను. Thank you.